Hi అండి, pushpa two movie X రాబోతుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
హాయ్. pushpa two అంటే ఏమో చూడాలి ఇంకా మూవీ. పుష్ప వన్ ఎట్లుందో pushpa 2 కూడా ఆల్మోస్ట్ అట్లే ఉంటుంది అనుకుంటున్నాం. సో ఇంకొంచెం క్రేజ్ ఉంటుందేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో ఇప్పటివరకు రిలీజ్ అయిన పోస్టర్స్ కానీ గ్లిమ్స్ కానీ ఎలా అనిపించాయి? టీజర్ కూడా రిలీజ్ చేశారు కదా.
అంతా బాగానే ఉన్నాయి, ఓకే, బాగానే బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాం.
ఓకే, ఏం నచ్చింది మీకు బాగా?
బాగా అంటే ఆయన ఇప్పుడు ఫస్ట్ చూసినాం కాబట్టి సెకండ్లో చూడాలి ఇంకెట్లుంటుందో, ఆ థ్రిల్లింగ్ ఎట్లుంటుందో, ఎక్స్పెక్టేషన్స్ ఎట్లుంటుందో చూసుకోవాలి అంతే.
అంటే ఫస్ట్ ఫస్ట్ దానికి దీనికి లుక్స్ పరంగా కానీ విజువల్స్ పరంగా కానీ ఎలా అనిపించింది?
అన్నీ వేరే లెవెల్ ఉన్నాయి, వేరే లెవెల్ ఉన్నాయి.
అంటే తేడా ఏమనిపిస్తుంది?
తేడా అంటే మేబీ పుష్ప వన్ అట్లా అంటే కొంచెం తక్కువ ఉంది, pushpa 2 కొంచెం లేస్తుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాం అంతే.
ఓకే, సో సెవెంటీన్త్కి ట్రైలర్ రాబోతుంది, మరి అది ఎలా ఉండబోతుంది?
చూడాలి మేడం ఇంకా చూడాలి అంతే, వెయిటింగ్.
వెయిటింగ్ ట్రైలర్. ఓకే, సో అంటే ఇన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకోవడానికి కారణం ఏమనుకుంటున్నారు?
మేబీ నాకు తెలిసి ఆయన మీద ఉన్న రూమర్స్ సంథింగ్ అట్లా ఏమైనా ఉన్నాయి కదా, సో అట్లా అనుకుంటున్నాం. ఎట్లుంటుందో చూడాలి ఇంకా అది కూడా.
ఈ మధ్య ప్రతి దానికి అతను ఏదో ఒక దానికి ట్రోల్ అవుతున్నాడు కదా.
ఆ, ఏదో పెద్ద అవునవును ట్రోలింగ్స్ బాగా అవుతున్నాయి కదా, చూడాలి ఇంకా.
ఓకే, అంటే కావాలని అవుతుందా లేకపోతే allu arjun చేసుకుంటున్నాడు అలా?
అది ఇంకా దాని గురించి అయితే మనం చెప్పలేము, కావాలని అవుతుంది అనుకుంటున్నాం మేము అంతే.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగ్? అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేస్తున్నారు అనుకో.
పొలిటీషియన్ ద్వారా అవుతున్నాయేమో అని చెప్పి అనుకుంటున్నాం అంతే.
Okay, so Pawan Kalyan fans movie release అయినా కానీ మేము హిట్ చేయము అనేసి అంటున్నారు కదా.
ఏమో చెప్పలేము, అట్లా కూడా ఉంటుంది. ఆయన ఫ్యాన్స్ ఆయనకుంటారు, ఈయన ఫ్యాన్స్ ఈయనకుంటారు, ఎవరైనా చేయొచ్చు కదా. ఈయన ఆర్మీ ఈయనకుంది కదా.
అంటే ఈయన ఆర్మీ ఇతనే క్రియేట్ చేసుకున్నా ఎవరు సపోర్ట్ లేకుండా అంటున్నారు, మీరేమంటారు దాని గురించి?
ఆర్మీ అంటే ఆయన చేసుకున్నారు, జస్ట్ ఫ్యాన్స్ని ఆర్మీ అనుకున్నాడు ఆయన, దానికి ఏముండదు కదా.
అంటే ఎలాంటి సపోర్ట్ లేకుండా చేసా చేసుకున్నాడు అనుకోవచ్చు, మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండానే చేశాడు అనుకోవచ్చు.
సపోర్ట్ అంటే ఫ్యాన్స్, ఆ సపోర్ట్ ఆయనకు ఉంది. సో ఈ ఫ్యాన్స్ నుంచి వచ్చిన సపోర్ట్ వేరే దాంతో ఆయన చేసుకున్నాడు అంతే. ఇంకా
ఓకే, మీరు allu arjun ఫ్యానా Pawan Kalyan fan?
Prabhas fans,
Prabhas fan. So వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు ఇష్టం, allu arjun Pawan Kalyan?
Pawan Kalyan
Pawan Kalyan. Okay, so మరి గేమ్ చేంజర్ మూవీ కూడా రాబోతుంది కదా, సో పుష్ప టూకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
మేబీ చూడాలి, అది కూడా చూడొచ్చు అది కూడా, ఎందుకంటే గేమ్ చేంజర్ కూడా బాగానే ఉంటుంది కదా. సో ఎట్లుంటుంది ఎక్స్పెక్టేషన్ బట్టి చూడొచ్చు అంతే. ఇంకా
ఓకే, allu arjun మూవీస్లలో మీకు ఇష్టమైన మూవీ?
ఆర్యా
ఆర్య. సో ఆర్య వచ్చింది, Arya two same direction, Arya two కొంచెం ఫ్లాప్ అయింది కదా, సో ఇది కూడా సేమ్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
ఏమో మేడం, మూవీ చూసిన Movie చూసే వరకు ఏం చెప్పలేము కదా, కొంచెం ఎక్స్పెక్టేషన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి కదా పుష్ప టూకి అయితే, చూడాలి అంతే.
Pushpa Pushpa two.
ఇంకా
Okay, so waiting మరి మూవీ కోసం.
Waiting.
Thank you.
Thank you.